నేత్రదానంతో అంధులకు చూపు ప్రసాదించడంతో పాటు వారికి విలువైన జీవితాలు అందించడం జరుగుతుందని జమ్మికుంట పట్టణ సిఐ రామకృష్ణ గౌడ్ అన్నారు. జమ్మికుంట పట్టణంలోని ఆర్తిదారుల సంఘంలో జాతీయ నేత్రదాన పక్షోత్సవాలలో భాగంగా కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిఐ రామకృష్ణ గౌడ్ మాట్లాడుతూ, మనిషి మరణించిన తర్వాత ఏమాత్రం ఉపయోగపడని దేహాన్ని కానీ నేత్రాలను కానీ ఇచ్చినట్లయితే మానవ మనుగడకు తోడ్పడే నేత్రాలు ఇతరులకు పనిచేస్తాయని పేర్కొన్నారు. నేత్రదానం, దృష్టిదానం, అవయవదానం, ప్రాణదానం, శరీరదానం, వైద్యదానం చేసి ప్రతి ఒక్కరూ సృష్టి మీదికి వచ్చినందుకు తమ వంతు కర్తవ్యాన్ని నిర్వర్తించాలని సిఐ కోరారు. సదాశయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు పదహైదు వందల ముప్పై ఐదు నేత్రాలు అందించడంతో పాటు నూట యాభై వరకు మృతదేహాలను అందించడం అభినందనీయమని పేర్కొన్నారు.
చాలా విలువైనది. దీని గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువనే. అన్ని దానాల కంటే అవయవదానం మనం చిన్నప్పుడు అనుకున్నాం ఏమని, అవయవదానం చేయడం అనేది చాలా గొప్పది. మనం చిన్నప్పుడు చదువుకునేవాడు, నేను చదువుకున్నాడు, టెక్స్ట్ బుక్ కూడా వచ్చేది, అన్ని దానాల కంటే అవయవదానం చాలా గొప్పది. కాబట్టి మనం బతుకున్నప్పుడు మనం ఏం చేసినా చేయకపోయినా కానీ చనిపోయినాక మనం ఏదైనా అవయవం దానం చేయడం వల్ల మన యొక్క పేరు జీవితాంతం కాకుండా చనిపోయినాక కూడా మన పేరు అనేది కలకాలం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అవయవదానం కూడా అందరూ కూడా మీరు మీ దీని మీద సంతకాలు పెట్టారా? ఇతరులను కూడా మనం బతికించినట్టు అవుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.